టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరుకి ఇప్పుడు రెండు వారాల కంటే తక్కువ సమయమే మిగిలి ఉంది. ఫిబ్రవరి ఏడు నుంచి మార్చి ఎనిమిది వరకు భారత్ మరియు శ్రీలంకలో ఈ మెగా టోర్నీ జరగనుంది. డిఫెండింగ్ ఛాంపియన్గా భారత్ ఈ టైటిల్ను మళ్లీ సొంతం చేసుకోవాలని పట్టుదలతో ఉంది. మూడోసారి ట్రోఫీ గెలవాలనే లక్ష్యంతో టీమిండియా సిద్ధమవుతుంది. ప్రస్తుతం భారత్ కివీస్తో ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ఆడుతుంది. ఇప్పటికే మూడు మ్యాచ్లు ముగిశాయి. మూడింటిలోనూ భారత్ భారీ విజయాలు సాధించి సిరీస్ను మూడు సున్నాతో తన గుప్పిట్లో పెట్టుకుంది. మిగిలిన రెండు మ్యాచ్లు కూడా భారత్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సిరీస్ టీ ట్వంటీ ప్రపంచకప్కు డ్రెస్ రిహార్సల్గా ఉంది. ఈ సిరీస్లో అభిషేక్ శర్మ అదరగొట్టేస్తున్నాడు. ఓపెనర్గా భారత్ బ్యాటింగ్ ఇంజన్గా మారాడు. మొదటి టీ ట్వంటీలో ముప్పై ఐదు బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు చేశాడు. రెండో మ్యాచ్లో కూడా రెచ్చిపోయాడు. మూడో టీ ట్వంటీలో అదిరిపోయేలా ఇరవై బంతుల్లో అరవై ఎనిమిది పరుగులు చేశాడు. పద్నాలుగు బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించి రికార్డులు సృష్టించాడు. ఇది భారత్ తరపున రెండో అతి వేగవంతమైన హాఫ్ సెంచరీ. యువరాజ్ సింగ్ రికార్డుకు కేవలం రెండు బంతులు తక్కువ. అభిషేక్ టీ ట్వంటీలో భయంకర బ్యాటర్గా నిలిచాడు. గత ఏడాది ఆసియా కప్లో మూడు వందలకి పైగా పరుగులు చేసి రికార్డు సృష్టించాడు. ఇప్పటి వరకు ముప్పై ఆరు టీ ట్వంటీల్లో పన్నెండు వందల అరవై ఏడు పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ నూట తొంభై ఐదుకి పైగా ఉంది. నూట పంతొమ్మిది ఫోర్లు, ఎనభై ఆరు సిక్సర్లు బాదాడు. ఈ ఫామ్ ప్రపంచ కప్లో కొనసాగితే భారత్కు ఎదురు లేదు. భారత్ గ్రూప్ ఏలో ఉంది. ఇందులో పాకిస్తాన్ కూడా ఉంది. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ శ్రీలంకలో జరుగుతుంది. మొత్తం ఇరవై జట్లు పాల్గొంటున్నాయి. గ్రూప్ స్టేజ్ తర్వాత సూపర్ ఎయిట్కి ఎనిమిది జట్లు అర్హత సాధిస్తాయి. భారత్ హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్తో ఆడుతుంది. చాలా మ్యాచ్లు భారత్లోనే జరుగుతాయి. బ్యాటింగ్లో అభిషేక్ శర్మతో పాటు సూర్యకుమార్ యాదవ్ ఫామ్లోకి వచ్చాడు. రింకు సింగ్ మంచి టచ్లో ఉన్నాడు. హార్దిక్ పాండ్యా, శివం దూబే, ఇషాన్ కిషన్ వంటి వారు డెప్త్ ఇస్తున్నారు. బౌలింగ్లో జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తి అద్భుతంగా రాణిస్తున్నారు. మూడో టీ ట్వంటీలో బుమ్రా మూడు వికెట్లు తీశాడు. అభిషేక్ శర్మ ఈ ఫామ్ను ప్రపంచకప్లో కొనసాగిస్తే భారత్ టైటిల్ గెలవడం నల్లేరు మీద నడకే. హోమ్ కండిషన్స్, ఫ్యాన్స్ సపోర్ట్ అంతా భారత్కు అనుకూలంగా ఉన్నాయి. ఈ సిరీస్ విజయాలు టీంకు భారీ కాన్ఫిడెన్స్ ఇచ్చాయి. ప్రపంచకప్లో భారత్ మొదటి మ్యాచ్ ఫిబ్రవరి ఏడున యుఎస్తో ముంబైలో ఆడనుంది. ఇండియా వర్సెస్ పాక్ మ్యాచ్ ఫిబ్రవరి పదిహేనున కొలంబోలో జరుగుతుంది. ఈ టోర్నీలో భారత్ ట్రోఫీని రిటైన్ చేసుకుంటుందని అంచనా వేస్తున్నారు. భారత్ జట్టు స్ట్రాంగ్గా ఉంది. ఫామ్ అద్భుతంగా ఉంది. ఇక టైటిల్ మనదే అని భావిస్తున్నాం.